హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇవాళ మా ఫ్రెండ్స్ అందరినీ కలవడానికి అయితే వచ్చాను. రాజేశ్వరి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. మొన్న నేను ఒక వీడియోలో ఈ పాపను చూపించిన కదా, తను మళ్ళీ మాతో పాటు వచ్చిందనమాట. మేము ఇంటికి వచ్చిన సందర్భంలో మా ఫ్రెండ్ అయితే మా కోసం జ్యూస్ తెచ్చింది. మేమైతే మాకు తోచినట్టుగా ఒక శారీ, స్వీట్ బాక్స్ అయితే తీసుకెళ్ళాము. అసలు అనుకోకుండా వెళ్ళినాం కదా, అదైనా తీసుకెళ్ళినందుకు కొంచెం సంతోషంగా ఉంది అండి. ఈ స్వీట్ ఏదో కొంచెం కొత్తగా ఉంది కదా అని టేస్ట్ చేశాను. రసగుల్లా అండి, అంతా అయితే బాగోలేదు. ఇంకా రాగానే ఫస్ట్ జామ చెట్టు అవుపించింది. ఇంకా ఎగబడ్డామండి చెట్టుకైతే. కాయలన్నీ పండు పండి కింద పడిపోతున్నాయి, కానీ వాళ్ళెవరు తినరంట. అయినా అంతే అనిపిస్తుంది కదా, ఇంట్లో జామ చెట్టు ఉంటే అసలు మనకు తినాలనిపించదు. బయట చెట్టుకి చూస్తే అబ్బా తెంచుకోవాలి అనిపిస్తుంది, కానీ మన ఇంట్లో ఉంటే మాత్రం ఇంతే అండి. ఇంకా అందరం అయితే తెంచుకున్నాము జామకాయలు. అవి పైకి ఉండేసరికి అందరం కొంచెం కష్టం అయిపోయిందనమాట. ఇది పక్క సందులో ఉంది మా ఫ్రెండ్ వాళ్ళది. మేము వస్తున్నామని చెప్పి మా ఫ్రెండ్స్ అయితే మా కోసం చాలా వెరైటీసే చేసింది తనకు దోచినట్టుగా. ఇదైతే ఎగ్ బిర్యానీ అనమాట. నేనైతే ఫస్ట్ టైం తినబోతున్నాను ఎగ్ బిర్యానీ. ఎలా ఉంటుందో టేస్ట్ చేసి అయితే చెప్తాను మీకు. ఫస్ట్ అది చూడగానే కొంచెం భయం వేసింది, ఎక్కువ కారం వేసిందేమో అని, కానీ పర్లేదు బాగానే ఉంది. అండ్ చికెన్ కర్రీ, మళ్ళీ బగారా రైస్ కూడా చేసింది. ఇంకా పెరుగు చారు అండ్ ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టింది, ఆనియన్స్ లెమన్స్ కూడా. చిన్న పాప అయితే కూర్చుంది, ఫస్ట్ మాకన్నా ముందు తనే కూర్చుంది. పిల్లలకి చాలా ఆరాటం కదా, అట్లా ఆడుకోవాలి ఉండాలి అని చెప్పి మేమైతే రౌండ్గా ఇంకా కూర్చొని వేసుకున్నాము, ప్లేట్లలో వేసుకొని తినేస్తున్నాము. చిన్న పాప చూడండి ఎంత క్యూట్గా కూర్చొని తింటుందో. తనకి అన్నం వద్దంట, ఓన్లీ చిన్న చికెన్ పీసే కావాలంట, కానీ అది కూడా తినలేదు పాపం. వాళ్ళకి తినాలి తినాలని తీసుకుంటారు కానీ తినలేరు ఎక్కువగా అయితే. ఇంకా తిన్నాకైతే మేమైతే బయటికి వచ్చినాము. చుట్టూ కొండలు ఉన్నాయన్నమాట. ఆ కొండ ఏంటంటే ముందు నుంచి చూస్తేనేమో లతీఫ్ షా గుట్ట అంటారు, బ్యాక్ సైడ్ నుంచి అయితే బ్రహ్మం గారి గుట్ట అంటారు. ఇంకా తిని వాకింగ్ చేశాకైతే గోరింటాకు చెట్టుకైతే వచ్చాము. మా ఫ్రెండ్ శృతి పింక్ చున్నీ వేసుకున్నాము శృతి అనమాట, ఈ గ్రీన్ చున్నీ వేసుకున్నామా కవిత. మేము ఇంటికి వచ్చిన ఆమె పేరైతే రాజేశ్వరి. వీళ్ళు ముగ్గురు అనమాట మా ఫ్రెండ్స్. మేము నల్గొండలో ఉన్నాం కాబట్టి అందుబాటులో అప్పుడప్పుడు కలుస్తున్నాము. ఇంకా మిగతా వాళ్ళైతే ఎక్కడెక్కడో ఉన్నారండి, వాళ్ళకి రావడం కుదరడం లేదు, మేమైతే కలవడం లేదు. మేమందరం నల్గొండలో ఉన్నాం కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి కలుస్తున్నాము. ఇంకా గోరింటాకు తెంచడం అయితే అయిపోయింది. మా ఫ్రెండ్ వాళ్ళ పాప కోసం అయితే తీసుకుందనమాట గోరింటాకు. ఆడపిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది కదండి గోరింటాకు, అందుకనే తను వాళ్ళ పాప కోసం అయితే తీసుకుంది. ఇంకా అందరం కలిసి మాట్లాడుకుంటూ అయితే తెంచినాము, అయిపోయింది. మేమైతే ఇంకా ఇంటికి కూడా రిటర్న్ అయిపోయినాము.
4 o'clock అయింది. అప్పటికి నాకు భయం వేస్తుంది, పిల్లల స్కూల్ టైం అయింది, అప్పటి వరకు అందుకుంటానో లేదో అని చెప్పి. బట్ బాగానే రోడ్ మీదకి వెళ్ళంగానే ఆటోలు అయితే వచ్చినాయండి. ఇంకా ఆటో ఎక్కేసి అయితే నేనైతే ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇవన్నీ మేము తీసుకున్న ఫొటోస్ అన్నమాట. మేము మా ఫ్రెండ్స్ అయితే ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలని అయితే మాకు బ్లెస్ చేయండి, ఓకేనా? మేబీ కలిసే ఉంటాము, ఎందుకంటే మేమందరం లోకల్లోనే కదా ఉంది. ఇలాగే ఉండాలని కూడా కోరుకుంటున్నాను నేనైతే. ఇది అన్నమాట వ్లాగ్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వ్లాగ్ ఇది. ఇంకా రిటర్న్ అవుతుంటే ఎండ మస్తు కొడుతుందండి, వీళ్ళైతే చున్నీలు కప్పుకుంటున్నారు. మీరు కూడా ఇలా మీ ఫ్రెండ్స్తో ఎవరైనా కలిసి ఉంటే నాకైతే కామెంట్ చేయండి. అంతా అయిపోయాక రిటర్న్ అయ్యే టైంలో నేనైతే అక్కడ 2-3 రీల్స్ తీసుకున్నాను, ఎందుకంటే లొకేషన్ చాలా బాగుందని చెప్పి రీల్స్ తీసుకున్నాను. Thanks for watching, bye అండి అందరికీ. ఇంకా.